అదేనమ్మా దేవుడు పక్కన పెట్టమ్మా క్రిస్మస్ లో న్యూ ఇయర్ పక్కన పెట్టమ్మా దేవుడు చెప్పినట్టు మంచిగా దేవుడు అదే మీకు చెప్పాను అదే మీరు నాకు చెప్తున్నారు ఇది మనకు వద్దు తల్లి అని నేను చెప్తున్నాను నష్టం తల్లి అని చెప్పాను కాదు అన్నయ్య నష్టమైన కష్టమైన భరిస్తా

ಕಳಿಸ್ತಾನೆ ಆರೋಪಿ ಆ ಆವಡೀವಿ ಜೀವಿತ ಅಕ್ಕೂ మాట్లాడత ఎప్పుడు ఎప్పుడు మాట్లాడాలి అది ఏమన్నా చెల్లి మన సత్యములో వెళ్దాం ఎల్దొం తప్ప మీరు చేస్తుంది తప్పం లేదు నేను చేస్తుంది పుణ్యం వంట లేదు సత్యములో వెళ్దాం పుణ్యేజ్జంములో మనం మర్యాద మనం చేయాలి అంటేయండి అది సత్యము అనుకునేది ఇద్దెద్దె వెళ్ళిపోండి అది సత్యమనునది నరుస్తా అసత్యం మీకు తెలియపరిచం అంటే నమ్మొచ్చు నమ్మకు పోవద్దు అది నమ్మొచ్చు నమ్మకపోవచ్చు అంతే ఇంత మించకేలేదు జీవించబడండి ఆశీర్వదించబడండి రేపొదినా మీ పిల్లలతో మీరే నామమేమా దేవుని మహిమ పర్తు మనం మహిమ పర్తు ఇంక గుమ్మే ఆకాశమున్నవని దేవుడు లేరు ద్రాష్టండి పట్టు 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 ప అక్కడ ఇవా తక్కువ ఇష్టమని ఎప్పుడైనా చెప్పారు అమ్మా మేము అభిషేకం చేసేవాడు మీకు ఎక్కువ తెలియదు మనసు పెట్టలేదు మీరు మీరు చెప్పింది నేను వింటాను కానీ అప్పుడు అభిషేకం చేసేటప్పుడు రాలేదు ఇప్పుడు ఏటే రోజు కష్టపడి పనిచేస్తే మండల ఖర్చు దాని ఆయుల చెప్పే ప్రచారం

మా ఈశాడు మాకు ఆదుకుంటున్నాడు సార్ ఓం నమస్తే అయ్యారు i yeah. yeah. yeah.